లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్కి అయితే నేను వచ్చేసాను. న్యూ కలెక్షన్స్ ఏమొచ్చాయి అవన్నీ చూసే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేసేయండి. ఓకే,
ఈ ఈ హారం వచ్చేసి పచ్చి వర్క్ అంటారు మేడం దీన్ని.
పచ్చి
ఆ, పచ్చి వర్క్ అంటారు. వచ్చేసి మనకు పికాక్ వర్క్ వచ్చింది, రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి మేడం. ప్లస్ టూ సైడ్స్ కూడా gold బాల్ వచ్చింది. మనకు లాకెట్ లో కూడా చాలా డీటెయిలింగ్ తో లక్ష్మీదేవి అమ్మవారు కూడా వచ్చారు. దాని కిందకు వచ్చేసి మనకు సౌత్ సీ పెరల్స్ కూడా వచ్చాయి మేడం. దీని వెయిట్ వచ్చేసి sixty grams.
Sixty grams. Yes, నిజంగా బ్యూటిఫుల్గా ఉంది. కచ్ వర్క్ అంట, అంటే ఇవి మనకి స్టోన్స్ కూడా స్క్వేర్ షేప్లో వచ్చాయి. అంతేకాకుండా మధ్యలో మనకి పింక్ కలర్ స్టోన్తో కూడా ఇక్కడ హైలైట్ చేశారు. సో మిడిల్లో పికాక్ డిజైన్ అయితే నిజంగా హైలైట్ అన్నమాట. ఈ హారం కూడా సూపర్గా ఉంది. మనం చెప్తూనే ఉన్నాం, ఈ అక్షయ తృతీయకి లక్ష్మీ శ్రీనివాసాల్లో తరుగు మజూరీ లేకుండా ఇస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఇది సిక్స్టీ గ్రామ్స్ ఉందంటే మనకి సిక్స్టీ థౌజండ్ లెస్ అవుతుంది అనమాట ప్రైస్. సో ఇప్పుడున్న gold కాస్ట్లో అయితే ఇది బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు.